es sí, sí. ఇప్పటి నుంచో ఇక్కడ ఈ కార్యక్రమం జరుగుతుంది ఈరోజు బ్యాడ్ లక్ కొంతమంది చనిపోవడం ఇప్పుడు ముఖ్యంగా ఎలా జరిగింది ఏం జరిగింది అనే దానికి ఇదంతా కూడా చాలా డీటెయిల్గా విచారణ జరుగుతుంది ముందు ముఖ్యంగా మన ముందు ఉండేది మిగతా వాళ్ళకి దెబ్బలు తగిన వాళ్ళకి ఏ విధంగా వెయిటింగ్ చేయించాలి వారి ప్రాణాలను ఏ విధంగా కాపాడుకోవాలి మిగతా వాళ్ళకి ప్రభుత్వం ఇప్పుడు మంత్రి గారు చెప్పినట్లు ఎక్స్క్ ముఖ్యమంత్రి గారు ప్రకటించమన్నారు అది జరుగుతుంది ఇప్పుడు మిగతా విచారణ అన్ని రకాల డిపార్ట్మెంట్ చూసుకుంటారు ఇప్పుడు హాస్పిటల్స్ లో వాళ్ళకి మెరుగైన సౌద్యం వైద్యం ఏ విధంగా అందుబాటు చేయాలి ఎంత ఖర్చైనా సరే రాష్ట్ర ప్రభుత్వం భరించి వాళ్ళు కాపాడుకునే దానికి ముందు మనం ముందు చర్య ప్రభుత్వాల ఏదైనా ప్రభుత్వం ఒకటే సెంట్రల్ గవర్నమెంట్ ప్రభుత్వం సెంట్రల్ గవర్నమెంట్ ఇది ఏ విధంగా దీంట్లో ఇది మాములుగా సెంట్రల్ గవర్నమెంట్ లో దీంట్లో ప్రభుత్వం ఉన్నాగా ప్రభుత్వమే అంతేగాని సెంట్రల్ గవర్నమెంట్ రాష్ట్ర ప్రభుత్వానికి అంటే స్టేట్ గవర్నమెంట్ ఎలాగ ఎక్స్‌ట్రీషన్ ప్రకటించారు అలాగే సెంట్రల్ గవర్నమెంట్ ఏమైనా సరే సెంటర్ గవర్నమెంట్ లో ఉండదు రాష్ట్ర పరిధిలో ఓకే సార్ ఎలాంటి కేంద్రాలు చాలా ఉన్నాయి కదా జిల్లాల అవన్నీ కూడా ఇక్కడ జాగ్రత్తలు జాగ్రత్తగా విధంగా తీసుకోవాలి